Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సమయంలో 91వ కీర్తన చదువుకొని ప్రార్థన చేసుకుందాం. దావీదు రాసినటువంటి కీర్తనల్లో 91వ కీర్తన మనం చదువుకుందాం. కీర్తనలన్నీ కూడా దావీదు రాయలేదండి. మరి కొంతమంది భక్తులు ఈ కీర్తన గ్రంథాన్ని రాశారు. అయితే దానిలో భాగంగా దావీదు కీర్తనలు ఎక్కువగా ఉన్నాయి. 91వ కీర్తన మనం చదువుకున్నట్టే మొదటి వచనం నుంచి చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నీకును నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నువ్వు భయపడకుందువు. నీ కుడి ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగు పాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతని విడిపించి అతని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును వినికిడిలో దీవించును గాక. ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో ఈ కీర్తన ఎందుకు చదివించాను, ఎందుకు చదివానంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము రకరకాలుగా చేత పీడించబడుతున్నప్పుడు కలలు కావచ్చు, శత్రు బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, వివిధ రకములైనటువంటి భయములు మనకు కలిగినప్పుడు 91వ కీర్తన చదువుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే నేను ఎన్నోసార్లు నాకు కలిగేటువంటి భయము ఏదైతే ఉంటుందో ఆ భయం నుండి నేను విడుదల పొందాలంటే వెంటనే మోకరించి బైబిల్ తెరిచి 91వ కీర్తన నేను ఒకసారి కాదు, 1, 2, 3, 4, 5 సార్లు ఈ విధంగా నేను చదువుతాను. 91వ కీర్తనలో ఎన్ని వచనాలు ఉన్నాయి అంటే 16 వచనాలు ఉన్నాయి కదా. చూడండి, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మహోన్నతుడు ఎవరు? దేవుడు అందరికీ పైగా ఉన్నాడు. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైనటువంటి దేవుడు కదా. ఆయనే నాకు ఆశ్రయము అని, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నా కదా. మనకు కోటగా, ఆశ్రయముగా ఆయన మనకున్నాడు. కాబట్టి నేను ఆయన చాటున నివసిస్తున్నాను, కాబట్టి నాకు భయము లేదని మనకు ధైర్యంగా మరి వాక్యాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకునే వారమై ఉన్నాం. చూడండి 3వ వచనం, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును కదా. వేటగాడెవడు? సాతాన్. సాతాను యొక్క ఉరిలో నుండి ఆయన మనలను విడిపిస్తాడట. ప్రభు వైపు చూచినప్పుడు, ప్రభు వైపు చేతులు ఎత్తినప్పుడు, ప్రార్థించినప్పుడు మన జీవితంలో జయ జీవితం. ఈ లోకంలో అపవాది అయిన సాతాను ఎవరిని మింగుదుమా అని గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు అని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి సర్వోన్నతుని నీడన నీవు ఉన్నట్లయితే ఆయన వేటగాని ఉరిలో నుండి నిన్ను రక్షిస్తాడు. ఆ వేటగాడెవడంటే సాతాను. ఆ సాతాను ఉరిలో నుండి నిన్ను రక్షిస్తాడని ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యమును కేడమును ఢాలునై ఉన్నది. ఏమండి, ప్రభు చెప్పాడు, నేనే సత్యమును జీవమును మార్గమును. కాబట్టి సత్యవంతుడైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం కాబట్టి ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం దొరుకుతుంది. 5వ వచనం, రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నువ్వు భయపడకుందువు. చూడండి, రాత్రి వేళ కలిగే భయములన్నిటిలో నుండి, పగటి వేళ ఎగురు బాణములన్నిటిలో నుండి, చీకటిలో సంచరించే తెగుళ్ళలో నుండి, మధ్యాహ్నమందు పాడు చేసే రోగములలో నుండి, ఏమండి, వాటికి భయపడకుండా మనము గట్టిగా నిలబడాలంటే సర్వోన్నత నీడన మనం ఆశ్రయించాలి. ఆ సర్వోన్నతుడు ఎవరంటే ప్రభు అయిన యేసు. ప్రభు అయిన యేసు సర్వోన్నతుడు. ఏమండి, ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించిన తర్వాత గొర్రెల కాపరులు కొంతమంది గొర్రెలు మేపుచుండగా దేవదూతలు ప్రత్యక్షమై, దేవదూతలు దిగివచ్చి ఏమని ప్రకటిస్తాయి? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. హల్లెలూయా. ఏమండి, అన్నిటికంటే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడై ఉన్నటువంటి దేవుడు, కోటాని కోట్ల దూతలతో నిత్యము స్తుతించబడుతున్నటువంటి దేవుడు. కాబట్టి సర్వోన్నతుని నీడన ఒకవేళ నీవు ఉన్నట్లయితే ఏ భయము నీకు కలిగినను ఆయన నీడకు వచ్చిన తర్వాత ఆ భయములన్నీ కూడా నీ దరిదాపులో కూడా రావు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి చూడండి, ఇంకో వచనం చదువుదాం. నీ కుడి ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. చూడండి, అపాయము నీ యొద్దకు రాదు. అయ్యో, ఈ భయము చేత నేను కృంగిపోతున్నాను, ఆ భయాలు నన్ను పట్టుకుంటున్నాయి, ఈ భయాలు నన్ను పట్టుకుంటున్నాయి అని రకరకాల భయాలు. మనుషుల భయాలు కావచ్చు, కొంతమందికి జంతువుల భయాలు ఉంటాయి, కొంతమందికి వాతావరణం భయం ఉంటుంది, కొంతమందికి ఏదైనా రోగం వచ్చినప్పుడు భయం ఉంటుంది, కొంతమందికి రకరకాలైనటువంటి భయాలు ఈ లోకంలో ఉన్నాయి. నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు తెలుసు నాకు. మేమిద్దరం కలిసి ఒక చోట వర్క్ చేస్తున్నప్పుడు మరి అతడు నాతో పాటు వర్క్ చేస్తూ భయపడుతూ ఉన్నాడు. ఏంట్రా ఎందుకు భయపడుతున్నాడు అని కొంచెం ఆలోచన చేసుకొని ఏమైందని అడిగాను. అడిగినప్పుడు అతడు అటువైపు చూస్తూ ఇలా ఇలా భయం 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 పడుతున్నాడు. ఏం చూస్తున్నాడు అంటే అటు ఒక కోడి పోతా ఉంది. ఏం పోతుంది? కోడి. ఆ కోడి కొక్కొ అంటా ఉంది. ఆ కోడిని చూసి అతడు భయపడతా ఉన్నాడు. రకరకాల వెంటనే నేను అర్థం చేసుకున్నాను, ఒక దైవ సేవకునిగా నాకు అది తెలుసు. వేరే వాళ్ళైతే ఏమంటారు, వెక్కిరిస్తారు, అపహాస్యం చేస్తారు, చులకనగా మాట్లాడతారు. కానీ దైవ సేవకునిగా నా పని అది కాదు. కాబట్టి నేను వెంటనే అర్థం చేసుకొని మరి అతనికి కొన్ని దేవుని మాటలు చెప్పి అతని కొరకు ప్రార్థన చేశాను. అలా 2-3 సార్లు ప్రార్థన చేస్తే మరి అతనికి తగ్గిపోయింది. మరి ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది అని అడిగితే అతడు చెప్పాడు, 3-4 సంవత్సరాల నుండి ఈ సమస్య ఉంది. కోడి శబ్దం వినగానే నాకు ఏదో మైండ్ అంతా పాడైపోతుంది, నా మైండ్ అంతా తిరిగినట్లయితుంది, నాకేం అర్థం కాదన్నాడు. కాబట్టి ప్రార్థన చేసిన తర్వాత మరి తర్వాత కలిసినప్పుడు నేను అడిగాను, మరి ప్రభు నేను దేవుని నామమున ప్రార్థన చేశాను, ప్రభు నామమున ప్రార్థన చేశాను కదా, మరి ఇప్పుడు ఆ కోడి భయము నీకుందా అంటే మరి అతడు చాలా వరకు తగ్గిపోయిందని నాకు చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం. కాబట్టి రకరకాలైనటువంటి భయాలు. ఎందుకు ఆ భయాలు అని అంటే సర్వోన్నతుని నీడలో మనము లేకపోతే, ప్రభు నీడలో మనము లేకపోతే నిజంగా భయాలండి. ఒకప్పుడు నేను కూడా భయం పడుతూ ఉన్నవాన్నే. రకరకాల భయాలు నన్ను ఆవరించాయి. శత్రు భయము, అప్పుల భయము, రకరకాలటువంటి భయాలు, పాప భయము, రకరకాలైనటువంటి భయాలు కదా. ఆ భయములన్నింటిలో నుండి ప్రభు మనల్ని విడిపించాడు. తన కృప ద్వారా, తన పరిశుద్ధ రక్తం ద్వారా, తన ప్రేమ ద్వారా దేవుడు వాటన్నిటిలో నుండి మనల్ని విడిపించాడు. కాబట్టి సర్వోన్నతుని నీడన ఎవరైతే నివసిస్తాడో అతడు భయపడని అవసరం లేదని ఈ రాత్రికాల సమయంలో సహోదరి సహోదరుడా నీకు ప్రేమగా తెలియజేస్తూ ఉన్నాను. చూడండి, మరొకటి 11వ వచనం, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు. సరే, ఇక్కడ 8వ వచనం చదువుదాం. నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును, యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాస స్థలంగా చేసుకున్నావు. చూడండి, పాత నిబంధన గ్రంథంలో మరి కొండపైకి వచ్చాడు, మోషే ద్వారా మోషేతో మాట్లాడాడు. తర్వాత దేవుడు ప్రజల మధ్యలోనే ఉండడానికి దేవుడు కోరుకున్నాడు, ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పరిచారు. కానీ నూతన నిబంధన ప్రకారం దేవుడు చెప్తూ ఉన్నాడు, మీ దేహమే దేవుని ఆలయమని మీరు ఎరగరా అంటాడు అపొస్తలుడైన పౌలు. కాబట్టి దేహము దేవుని ఆలయం. దేవుని ఆలయం తర్వాత దేవుడే మనలో ఉన్న తర్వాత దేనికైనా భయపడనవసరం లేదు అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. చూడండి 9వ వచనం, యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలంగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ఏమండి, నీవు సింహములను నాగు పాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. దేవునికి స్తోత్రం. గొప్ప రక్షణ దేవుడు మనకు దయచేశాడు. గొప్ప రక్షణ. యేసు ప్రభు గనుక ఈ లోకంలో రాకుంటే, యేసు ప్రభు గనుక సిలువలో మరణించి ఉండకుంటే ఈరోజు మనకు రక్షణ లేదు. ఆయన తిరిగి మూడో దినామున తిరిగి లేపబడకుంటే మనకు రక్షణ లేదు. ఎందుకంటే ఆయన ద్వారానే మనకు రక్షణ కలిగింది, ఆయన రక్తం ద్వారానే మనకు విమోచనం కలిగింది, ఆయన కృప ద్వారానే మనం ఈరోజు నెమ్మది పొందుతూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, సర్వోన్నతుని నీడలోనికి నీవు వచ్చావు. భయాలు ఉన్నాయి కరెక్టే, సమస్యలు ఉన్నాయి కరెక్టే, శత్రు బాధలు ఉన్నాయి కరెక్టే, అప్పుల బాధలు ఉన్నాయి కరెక్టే, రోగముల బాధలు ఉన్నాయి కరెక్టే, పాప భయము ఉంది కరెక్టే. వాటన్నిటిలో నుండి విడిపిస్తాడు. ఎప్పుడు అంటే నీవు ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయి. ఆయన నీ మనవి ఆలకిస్తున్నాడు. కానీ ఆయన విడిపించాలంటే ఆయనకు మనకు మధ్యలో పాపములు దోషములు అడ్డుగా వస్తున్నాయని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి అడ్డుగా ఉన్నటువంటి ఆ పాపాలను ఒప్పుకుంటే ప్రభు నిశ్చయముగా క్షమిస్తాడు. మనం ఇందాక ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. దాంట్లో మొదటి యోహాను 1వ అధ్యాయం 9వ వచనంలో క్లియర్ ఉంది. మనము పాపము చేయలేదని చెప్తే ఆయనను అబద్ధికునిగా చేసిన వారమవుతాం. మన పాపములు మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక మన పాపములను క్షమించి సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విడిపించి, అంతేకాదు మనల్ని పవిత్రపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి పాపముల నుండి విడిపిస్తాడు, మనల్ని పవిత్రపరుస్తాడు, మనలో శాంతిని ఇస్తాడు. ఏమండి, మన పాపములు ఒప్పుకోవాలి, వాటిని కప్పుకోవద్దు. సర్వోన్నతునికి మరుగైనది రహస్యమైనది నీ నా జీవితాల్లో ఏది లేదండి. ఏమండి, ఊరంతా కళ్ళు కప్పొచ్చు, దేశమంతా కళ్ళు కప్పాలని నువ్వు కప్పలేవు.
నేను కప్పలేను. కాబట్టి ప్రియమైన సహోదరి, దేవుడు చూచుచున్నవాడు, యెహోవా ఈరే, ఆయన చూచుచున్న దేవుడు. కాబట్టి ఆయన నిన్ను నన్ను నీ పాపములు నీవు ఒప్పుకో, దేవుడు నిశ్చయంగా క్షమించి నీకు కలిగినటువంటి భయములన్నిటిలో నుండి విడిపించి నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు కదా. పాప ఊబిలో పడకుండా నిన్ను రక్షిస్తాడు. వేటగాని ఉరిలో నుండి నిన్ను రక్షిస్తాడు. తెగులు నుండి రక్షిస్తాడు. అప్పుల భయముల నుండి నిన్ను రక్షిస్తాడు. రోగ భయముల నుండి నిన్ను విడిపిస్తాడు. శత్రు బాధల నుండి నిన్ను విడిపిస్తాడు. కాబట్టి రాత్రికాల సమయంలో నాతో కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవించు. నిశ్చయంగా దేవుడు నీకు జవాబిస్తాడు. మహదామా ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు నామములో వందనాలు. ఇంతవరకు వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. అవును ప్రభా, సర్వోన్నతుని నీడన నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని నీ వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే నీ నీడకు వస్తారో, ఎవరైతే నిన్ను ఆసరాగా చేసుకుంటారో, నీ మీద ఎవరైతే ఆధారపడతారో ప్రభా, ఎవరైతే నిన్ను నమ్ముకొని నీ యందు నిరీక్షణ కలిగి ఉంటారో ప్రభా, వారందరికీ నాయన నువ్వు విడుదలిచ్చే దేవుడు ఉన్నావు, కృప చూపించే దేవుడవై ఉన్నావు ప్రభా. నీకు స్తోత్ర. నన్ను విడిపించావు నాయన, నన్ను విడిపించి రాత్రికాల సమయంలో ప్రార్థన చేయడానికి నాకు అవకాశం ఇచ్చావు నాయన. ఇంకా చాలామంది ఆ బంధకాల్లో చీకట్లో ఎంతమంది అయితే ఉన్నారో, ఆ భయముల చేత ఎంతమంది అయితే పీడింపబడుతున్నారో వారందరినీ కూడా నజరేయుడైన యేసునామములో విడిపించి శాంతి, సమాధానము, బలము, శక్తి, ధైర్యము నాయన కలగచేసి మీరే మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.